చినిగిన అంగి వేసిన మా నాయన చిరతపులోలే పెంచెరా, మైల పనే చేసిన మా నాయన మహారాజోల సాగెరా.
ఏం సార్ రాలా? పైన సార్ రాలేదా?
కోపిరాయన
కిందకి రాలేదా సార్? మాలేసుకుని రాలేదా సార్ కిందకి?
తండ్రి ప్రేమకి తల్లి ప్రేమకి మనం ఏది వెలుకట్టలేము. వాళ్ళు ఉన్నప్పుడే జాగ్రత్త చూసుకోవాలి. పోయిన తర్వాత అమ్మ అనుకున్నా అయ్య అనుకున్నా ఏది రాదు. ఓకేనా?
గుడ్ మార్నింగ్ చెప్పినానా? హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు నా పేరు వచ్చేసి చిన్న బుడ్డోడు, అలానే గుడ్డు బాస్ అంటారు మీరు అందరూ. నేనైతే ఈరోజు మా తాతగాడికి వెళ్తున్నాను. మా తాతయ్య అలానే మా నాన్నమ్మ అయితే విజయవాడ నుంచి వచ్చారు. ఒక నాలుగు రోజులు అవుతా ఉంది. పోయి వాళ్ళని చూసి వచ్చి అలానే మా అన్నయ్యని కూడా తీసుకురాబోతున్నాను అనమాట.
అది అన్నయ్య బస్సు కాదు.
మా అన్నయ్య స్కూల్ టైం అవుతుంది, ఇప్పుడు ఏడున్నర అవుతుంది. మా అన్నయ్య ఎనిమిది నలభై నిమిషాలకి బయలుదేరాలి.
మాయకి ఏందో జ్వరం వచ్చిందంటగా, ఇడ్లీ తీసుకొని వెళ్ళు.
సరే తీసుకుని వెళ్తాను. వస్తూ వస్తూ నాకు కూడా మా డాడీ ఇడ్లీ తీసుకొస్తాడు.
తాతకి ఇడ్లీ తెస్తా.
పోయి మా అన్నయ్యని అలానే నాకు ఇడ్లీని తెచ్చుకుందాం, బయలుదేరదాం. మరి ఈరోజు యథావిధిగా నిన్నట్లానే ఇంకా పని చర్చిలో ఉంది రాజీ. మన త్వరగా బయలుదేరదాం. వంటలైన తొందరగా కారిస్తే భోజనం చేసేసి బయలుదేరదాం. మరి బొడ్డుడికి పాలిచ్చి ప్రశాంతంగా కూడా కడుపు నిండా అన్నం పెట్టి నిద్రపుచ్చి చర్చిలోనే పడుకుంటాడు.
సరే సరే
సుహాసిని అంగన్వాడి స్కూల్లో కూడా చేర్చిరా, పిచ్చమ్మ ఉంటుంది కదా.
సరే సరే బావా.
సరే ఇద్దరం పోదాం మరి పనికి త్వరగానే. నేను పోయి పెద్ద తీసుకొస్తా.
సరే వదిలిపెట్టరా, తీసుకోని రా సాహసని, వదిలిపెట్టరా అన్న.
ఫుల్ చలిగా ఉంది ఈరోజు, మంచి పట్టింది కదా.
లేదు రోడ్డు మీద ఎక్కెక్కిచ్చాను అబ్బాయిని.
ఎందుకు అవసరం లేదు, దేనికి అవసరం?
ఇటీ సరే నేను అక్కడ అద్దిస్తారండి గ్రీన్ మ్యాట్. మా ఇట్లా వెనక్కి లేపించి. ఇప్పుడు టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. పెద్ద అబ్బాయికి స్కూల్ టైము కానీ మా ఏమో నాకు హుషారు లేదని అబ్బాయిని తీసుకురామ్మని లేక బాగా వెళ్తున్నాడు.
తాతయ్య కాడికి వచ్చాం, పోయి ఇడ్లీ చూద్దామా?
ఇదిగో బుజ్జి తీసుకుపోతావా?
తీసుకెళ్తావా?
ఎరా ఏయ్ తీసుకుపోతావా?
చూస్తాను దానికి వెళ్ళి. అబ్బా గిచ్చడం ఎక్కువ ఎక్కువ అవుతుందిరా బాబు. ఏపా స్కూల్ ఏమవుతుంది? ఎట్టుంది? బ్లడ్ టెస్ట్ అని చెప్పి పెద్దగా వినకుండా వెళ్దామా? పా. ఓకేనండి. నాన్నకి ఏందో వారం రోజులు పెట్టి బాగుండట్లేదు, అందుకని చెప్పేసి విజయవాడ నుంచి వచ్చి విజయవాడ నుంచి వచ్చారన్నమాట. ఇంకా తగ్గలేదంట. పోయి నేనన్నా వినకుండా పోయి చూపించుకుని వస్తాను. చిన్నపిల్లప్పుడైతే ఒకరోజు రెండు రోజులు మాకు ముగ్గురికి ఎవరికైనా బాగాలేకపోతే మాత్రం ఎమ్మంటనే ఇంకా వినకుండా పోయి చూపించేవాడు. ఎత్తుకొని పోయి బండి ఎక్కించుకొని పోయి అన్నీ జాగ్రత్తగా దగ్గరుండి చూపించుకున్నాడు అన్నమాట. అలాంటిది ఆయనకి ఇంకో వారం అయినా తగ్గిపోయేసరికి మాకు బాధ అనిపిస్తుంది. త్వరగా వెళ్ళి నేనన్నా దగ్గరుండి చూపించుకుని వస్తాను. పని పనికి పోయిన డబ్బులు ఉన్నాయి ఇంట్లో. రాజకుమార్ని ఆ డబ్బులు రాజకుమార్ దగ్గర డబ్బులు తీసుకొని ఇంకా పోయి చూపించుకుని వస్తాను. ఈరోజు పని ఉంది మరి, ఎటు వీలు కుదిరిద్దో. సరే పని తర్వాత చేసుకోవచ్చులేండి, ముందే నాన్న నాన్నకి బాగుండాలి కదా, పోయి వినకుండా పోయి చూపించుకుని వస్తే మంచిది. బయలుదేరదాం రాజే. మరే నాన్నకి ఇంకా తగ్గల, ఇప్పుడు వారం పైన నుంచి బాగానే చెబుతా ఉన్నారు కదా.
మరి అనుకున్నాను తెచ్చుకో.
ఇప్పుడు వినకుండా వినకుండా తీసుకుపోయి చూపించుకుని వస్తాం మరి.
బ్లడ్ టెస్ట్ చేపి అసలు ఏ జ్వరం చూసింది.
మన ఇంట్లో డబ్బులు ఉన్నాయి కదా మన పోయినాయి, అయ్యాను వేరే వాళ్ళు ఇవ్వాల్సినవి ఉండే, అవి తీసిపోయి పోయి చూపించుకుని వస్తాను మరి.
అవి కూడా తీసుకొని చూపించుకో. సరే
నేను దగ్గర పోయి చూపించుకుని వస్తాలే, అమ్మ తీసుకెళ్తా అంటున్నాడు మరి, బండి బండి తోలలేడు, ఓపిక ఉండదా?
అదే కాదు నువ్వను మోయది వెళ్ళి చూపించుకొని రండి. ముందు అసలు బ్లడ్ టెస్ట్ చేపి ఎంత
రేపు పోతే గుంటపండు డాక్టర్ కాడ పోయి చూపించుకుని వస్తా కానీ వీర వీరాంజనేయ డాక్టర్ కాడ. సరే మరి నువ్వు ఇంటికాడ జాగ్రత్తగా ఉండు.
సరే.
ఈరోజు ఇంటికాడ ఉందాంలే, రేపు వెళ్దాం పనికి.
పందే ఉందిలే బావా, రేపని చేసుకోవచ్చు. ముందు మాయ చూపించుకోండి.
సరే మరి డబ్బులు ఉన్నాయిగా తీసుకుని రా బీరువాలో, నేను బయలుదేరుతాను మరి.
అడుగు
ఫోన్ చేసి చెబుతాను నాన్నకి, త్వరగా రెడీ ఉన్నానా ఇద్దరం వెళ్దాం చెబుతాను.
సరే చెప్పు.
మళ్ళీ ఆయన ఓపిక బండి తోలే తోలలేడు, పెట్టలేడు, మళ్ళీ ఆయన బ్లడ్ టెస్ట్ చేయాలన్నా పెట్టాలన్నా ఒకవేళ సాయంత్రం ఉండాలన్నా ఇబ్బంది కదా.
అదే కదా ముందు పోయి చూపించుకో.
సరే మరి ఇటు చూడు, ఈ చట్నీకి బొక్క పెట్టి చట్నీ నాగుతున్నాడు.
అబ్బాయిని అడుగు కూర్చోబెట్టిన క్యారేజ్ కానీ మీరు
చట్నీ బొక్క పెట్టి చట్నీ నాగుతున్నాడు.
అన్నీ చట్నీ బాగానే ఉండదు, వంట ఉండదు, అందుకే పిల్లలు తింటారు.
సరే ఇడ్లీ పెట్టి పిల్లవాడికి నేను పెడతా.
సరే
ముందు పెద్దని పంపి స్కూల్కి.
అది క్యారేజ్ కన్నా బావా రెడీ.
రాజీ రెడీ అయ్యావా? మరి త్వరగా బయలుదేరుదాం. నాన్నోళ్ళేమో ఒకటి వస్తున్నారు హాస్పిటల్కి, వాళ్ళు ఏనుగోళ మీదకి వస్తారేమో, మనమేమో సేవలపురం మీద పోదాం.
ఆహా సరే బా, చాలా పరమేశ్వరం.
సరే త్వరగా వెళ్ళి, ఇంకా నాన్నలు ముందు వెళ్తేనేమో ఓపీ రాపించుకోమన్నాను, మనమే వెళ్తే మా నాన్న పేరు చెప్పి ఓపీ రాపిద్దాము.
సరే
అసలు ఏందో పాలిటీ ఈరోజు కనుక్కుందాము, సరేనా? త్వరగా పోయి చూపించుకుని వద్దాం మరి.
సరే బా, సరే బా.
దా చెప్పులా తెచ్చుకోపో. సరేనండి, వెనుక వెళ్ళిన తర్వాత చూద్దాం. చెప్పులు తెగ పడేసుకుంటున్నావు, మాకు నీ కవర్లో పెట్టుకుంటాం. కోపాలు రోజులు మాకు తెగ ఉంటాయి. పడు, ఎవరి మీద ఎత్తున్నా పడు. ఎవరిది బ్యాగులో పెట్టు, అన్నీ పడేసుకుంటా ఉండిద్దేమా. అసలు ఏం రావడమే దండగైతే. నువ్వు ఇక్కడ వదిలిపెడతాం, నువ్వు పో, ఎక్కడ మనకు ఆడొద్దు, వదిలిపెడతాం నిన్ను, పో. ఓకేనండి, వినకొండ దగ్గరలో ఉన్నాం, కొంత సమయంలో వెళ్ళిపోతాం వినకొండ. ఓకేనండి, హాస్పిటల్కి వచ్చేసాం. శ్రీ శ్రీనివాస నర్సింగ్ హోమ్. నాన్న కూడా వచ్చేసాడు, ఇంకా త్వరగా పోయి ఓపీ రాపించుకుందాం. ఇప్పుడే నాన్న కూడా వచ్చింది. ఏం బాధపడుతున్నావు? పా హాస్పిటల్లోకి, ఎండ.
ఏం సార్ రాలా?
పైన
ఓపీ రాయండి.
సార్ రాలేదా?
ఏం కిందకి రాలేదు సార్.
మాలేసుకుని రాలేదా సార్ కిందకి?
బ్లడ్ టెస్ట్ అన్న రత్నారావు, పి రత్నారావు. ఎక్స్రే ఎక్కడ పైన?
అదేనా?
సరే.
నాన్నకు వచ్చేసి బ్లడ్ టెస్ట్ ఒకటను, అలాంటి తర్వాత ఎక్స్రే రాశారండి టెస్ట్. అవి రెండు రావాలి. ఒక పావు గంట పదిహేను నిమిషాలు ఉండమన్నారు. కాసేపు ఉన్న తర్వాత రిపోర్ట్లు బాగా వస్తే బాగుంటుంది. దేవుడి దయ వల్ల ఎలా ఉంటుంది చూడాలి. రాజకుమారి ఇలా ఉంది పిల్లల్ని తీసుకొని. భోగిళ్దామా? ఏం తింటావు? ఏం తింటావు? షియా కొండల కొండ తిందాం షియా. వారానికి రాసింది, వారానికి రాసింది.
ఐదు రోజులకి ఈ ఐదు రోజులు ఒకటే ఉందయ్యా, పదకొండు వందలు ఉంది లాస్ట్లో.
ఏ పిల్ల
నేను చేసా తీయమని చెప్తే వెయ్యి రూపాయలు బిల్లు వచ్చింది.
పదకొండు వందలు ఉంది.
ఉదయం సాయంత్రం వేసుకోవాలా?
పొద్దున్న పరగడుపున వేసుకో.
ఇదా
పదకొండు వందలు అంటే బాక్స్ ట్యాబ్లెట్
రోజు రాత్రి పూట వేసుకో.
రాత్రి పూట ఒకటేనా?
ఉదయం ఉదయం ఒకటి, రాత్రి పూట వేసుకో.
ఇది.
ఏడబ్బాయి ఆడికి పోయినావు?
చేసా ఏం చేయట్లా.
నీకేం పని? సార్ ఎందుకు పంపండి? సార్ ఆడ పంపండు?
అదే.
ఎవరు? ఇంకేం
సరే నువ్వు భోజనం తిని రా మరి, మేము బయలుదేరదాం.
రా.
జాగ్రత్త. హాయ్ సుహాసిని పా. అందుకే టెస్ట్లో ఏమేమి చెప్పారో ఇంటికి వెళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందామండి, సరేనా? బయలుదేరదాం ఇంటికి ముందు, చాలా టైం అయిపోయింది ఇక్కడ, రెండు మూడు అవుతుంది. వెళ్తున్నారా?
ఆ పిల్ల బండి ఎక్కింది.
మరి వెళ్తాం, జాగ్రత్త.
ఈ కాడ తీసుకున్నాను.
ఇంటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు అవుతా ఉంది. హాస్పిటల్లో రెండు గంటలప్పుడు ఆ మధ్యలో బయలుదేరాం అన్నమాట. మెయిన్ పాయింట్ వచ్చేసి నాన్న పని మీద వెళ్ళి ఇంకా ఆ నాన్నని చూపించుకొని వస్తూ వస్తూ అయితే ఇవి తెచ్చుకున్నాం అన్నమాట. తర్వాత వచ్చేసి మా నాన్నగారికి ఏం చెప్పారంటే బ్లడ్ టెస్ట్, అలానే సుహాసిని అరకాక నాన్న ఇటు చూడండి, హాయ్ చెప్పండి, సుహాస్ ఇటు హాయ్ చెప్పమా. మా నాన్నగారికి ఏం చెప్పారంటే ఈ బ్లడ్ టెస్ట్ ఒకటేనా, తర్వాత వచ్చేసి ఎక్స్రే రాశారు కదా టెస్ట్ది, రెండు తీస్తే బ్లడ్ బ్లడ్ టెస్ట్లోనేమో కొంచెం బ్లడ్ ఇన్ఫెక్షన్ అయినట్టుంది, అలానే వచ్చేసి తర్వాత వచ్చేసి ఇంకా ఊపిరితిత్తులు కొంచెం డస్ట్ ఉన్నట్టుంది అని చెప్పారన్నమాట. ఇది కొంచెం ఇది మామూలు కామనే, కొంచెం జాగ్రత్తగా ఉండండి, మీరు కొంచెం పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ వాడుతున్నారు అనుకుంటా, అవి ఎక్కువ వాడకాకండి, మంచిది కాదు, ఫుల్గా బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పారన్నమాట. ఇంకా అదే మాట మ్యాటర్. విజయవాడలో ఉన్నప్పుడే ఫోన్ చేశాను, ఏందన్నా ఎలాగున్నా అంటే, నాన్న బాగుంటలేదురా నువ్వు రెండు వారాలు పెట్టి అని చెప్పి అప్పుడే ఫోన్ చేశా, రా నాన్న ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత అయినా మన మన ఊరు డాక్టర్ ఉన్నాడు కదా, చాలా బాగా చూస్తాడు, నేను చూపిస్తారా అండి తగ్గిద్దిలే అని చెప్పేసి పిలిపించుకొని ఈరోజు తీసుకెళ్ళి చూపించుకొని వచ్చానమాట. దేవుడి దయ త్వరగా రికవరీ అయితే బాగుండు. నాకు ఊహ వచ్చిన కాంచి మా ముగ్గురు పిల్లలకి, అంటే నేను కానీ మా చెల్లెలు కానీ మా తమ్ముడు కానీ ఎటువంటిది ఏది తక్కువ చేయకుండా తిండిలైనా గుడ్డలు అయినా పెద్ద ఆస్తిపాస్తులు సంపాదించిన అవసరం లేదండి. మనల్ని బాగా సాదుకున్నా లే సాదుకున్నా లేదని చెప్పేసి అది పాయింట్ మాట. చినిగినంగి వేసిన మా నాయన చిరతపులోలే పెంచెరా, మైల పనే చేసిన మా నాయన మహారాజోల సాగెరా. అప్పుడల్లా ఒక తండ్రికి కానీ ఒక కూతురు కానీ ఎంతో అదొక ధైర్యాన్ని, అదొక సంతోషాన్ని, అదొక పౌరుషాన్ని ఇస్తుంది. అంటే మా నాన్న గురించి ఇంత గొప్పగా పాడిన వ్యక్తి ఎవరో కానీ హ్యాట్స్ ఆఫ్ కొట్టాలన్నమాట. ఏదైనా ఏదైనప్పటికీ తండ్రి ప్రేమకి తల్లి ప్రేమకి మనం ఏది వెలుకట్టలేము. వాళ్ళు ఉన్నప్పుడే జాగ్రత్త చూసుకోవాలి. పోయిన తర్వాత అమ్మ అనుకున్నా అయ్య అనుకున్నా ఏది రాదు. ఓకేనా? కదండి మ్యాటర్. మళ్ళీ మంచి విడితో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. మా నాన్న త్వరగా కోలుకోవాలని చెప్పేసి కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి బాయ్ అండి. ఫుల్ టైర్డ్ అయిపోయాను మా నాన్న కారణం వల్లనే.